So hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. దేశ సరిహద్దుల్లో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కుటుంబాలను వదిలేసి దేశం కోసం పోరాడుతున్నారు దేశ సైనికులు. వాళ్ళందరికీ మనం ఎప్పుడూ రుణపడి ఉండాలి. కానీ మన దేశంలో ఉండి, మన చుట్టూ ఉండి, మన మధ్యలోనే ఉండి పాకిస్తాన్ కుక్కలకి ఇక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళని ఏం చేద్దాం? సో అదేవిధంగా చాలామంది ప్రవర్తిస్తున్నారు. వాళ్ళలో కొంతమంది గురించి మనం మాట్లాడుకుందాం. Jyoti Malhotra అనే ముప్పై మూడు సంవత్సరాల హిందూ మహిళ, పంజాబ్కు చెందిన ఈవిడ పాకిస్తాన్కి ఇన్ఫార్మర్గా పనిచేస్తుంది. మన దేశ రహస్యాలను, కాన్ఫిడెన్షియల్ విషయాలను, అలాగే మన ఆర్మీకి సంబంధించినటువంటి విషయాలను, మన దేశంలో ఎక్కువ జనసమూహం ఉండే ప్రాంతాలను, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా పాకిస్తాన్ ఉగ్రవాదులకు చేరవేస్తూ ఉంది. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, ఐఎస్ఐ ఏజెంట్లు ఉన్నారు కదా, వాళ్ళందరితో ఈవిడికి సంబంధాలు ఉన్నాయి. ఈ విషయం నేను చెప్పట్లా, మన ప్రభుత్వమే ధృవీకరించింది క్లియర్గా. ఎలా అంటే, ఈ Jyoti Malhotra అనే ఆవిడ ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్. మేబీ ఉద్యోగం పోయిందో, కావాలని మానేసిందో తెలీదు, లగ్జరీస్కి అలవాటు పడిందో ఏమో. డబ్బు కావాలి కదా, లగ్జరీగా ఎంజాయ్ చేయాలంటే డబ్బు కావాలి కదా. మరి ఆ డబ్బు ఎవరు ఇస్తారు? పాకిస్తాన్ కుక్కలు ఇస్తాయి. ఆ పాకిస్తాన్ కుక్కలు ఈ కుక్కకి విసిరే బిస్కెట్లు కాసిపడి దేశ రహస్యాలను పాకిస్తాన్కి చేరవేస్తూ ఉంది ఈమె. అయితే ఇలాంటి వాళ్ళని మనం ఆమె ఈమె అని అనకూడదు. కానీ యూట్యూబు మరీ దారుణంగా మాట్లాడితే కమ్యూనిటీ గైడ్లైన్స్ కింద స్ట్రైక్స్ వేస్తుంది. సో ఇలాంటి ఉగ్రవాదుల్ని, ఇలాంటి దేశద్రోహుల్ని తిట్టడానికి కూడా మనకు ఆస్కారం లేకుండా పోయింది. సో నేను అనేది ఏంటంటే, ఈవిడ పాకిస్తాన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటుంది ఇక్కడ నుంచి. పంజాబ్, హర్యానాలో ఈవిడ బాగా famous travel blogger. Travel with Jo ఈవిడ యూట్యూబ్ ఛానల్ పేరు. ఇదే ఛానల్తో వీడియోస్ చేస్తూ ఉంటుంది. ఫస్ట్లో పంజాబ్, హర్యానా, ఇండియా ఇక్కడ ఉన్నటువంటి ఫేమస్ ప్లేస్లన్నీ వీడియోస్ చేసి అలా సబ్స్క్రైబర్స్ని పెంచుకుంటూ కొంచెం ఎదిగింది. అంచెలంచెలు ఎదుగుతూ అలా ముందుకు వెళుతూ వెళుతూ చైనా, థాయిలాండ్ వెళ్ళింది. అక్కడ వరకు ఓకే. కానీ పాకిస్తాన్ కూడా రెండు మూడు సార్లు వెళ్ళింది. పాకిస్తాన్లో మరి అంత టూరిస్ట్ ప్లేస్లు ఏమున్నాయి ఈవిడికి? టూరిస్ట్ ప్లేస్లు ఏమీ లేవు. కానీ పాకిస్తాన్కి ఎందుకు వెళుతుంది? మన ఆర్మీ పాకిస్తాన్ ఎవరైనా వెళుతున్నారు అంటే ఎందుకు వెళుతున్నారు అనేది ఒక కన్నేసి ఉంటుంది. ఆ విషయం కూడా గుర్తుంచుకోవాలి. అయితే ఈవిడ పాకిస్తాన్ వెళ్ళిన సందర్భంలో అక్కడ కొంతమంది ఉగ్రవాదులతో ఈవిడికి పరిచయాలు ఏర్పడి, ఈ పరిచయాలతో న్యూఢిల్లీ పాకిస్తాన్ హై కమిషన్లో పనిచేస్తున్నటువంటి రెహమాన్తో ఈవిడ్ని కలిపారు ఆ ఉగ్రవాదులు. మీ దేశంలో మా రెహమాన్ అనేవాడు ఒకడు పనిచేస్తున్నాడు, వాడి పేరే డానిష్, రెహమాన్ అలియాస్ డానిష్. వాడితో ఈవిడ్ని టైఅప్ చేశారు.
అప్పటి నుంచి వాడు ఏం చేస్తున్నాడంటే, ఆ రెహమాన్ అనేవాడు ఈవిడ్ని దేశంలో మన దేశంలో ఉండి పాకిస్తాన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేలాగా ఆవిడ్ని ట్రైనప్ చేశాడు. ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా పాకిస్తాన్కి ఫార్వర్డ్ చేస్తూ ఉంది. అలా చేస్తున్న సందర్భంలో ఈవిడ ఇంకో ఇద్దరు ముగ్గురు వీడియోస్ను కూడా ఈవిడ కింద జాయిన్ చేసుకుంది. ఈ రెహమాన్ అనేవాడు డబ్బులు ఫార్వర్డ్ చేస్తాడు, మనీ ఇస్తాడు, ఈవిడ ఈవిడ కింద ఇన్ఫార్మర్లకి ఇస్తుంది. ఇదే డబ్బుతో ఈవిడ ఎంజాయ్ చేస్తుంది, దేశాలన్నీ తిరుగుతుంది, పాకిస్తాన్ గురించి పొగుడుతూ వీడియోలు చేస్తుంది. పాకిస్తాన్లో టూరిజం ఉంది వచ్చి చూడండి అని చెప్పి వీడియోస్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ రెహమాన్ అనేవాడితో పాకిస్తాన్లో ఒక ఈవెంట్లో పాల్గొని అద్భుతమైనటువంటి ఫంక్షన్ బాగా చేశారు పాకిస్తానీలు, ఇలాంటి ఫంక్షన్ మేబీ ఇండియాలో కూడా జరిగి ఉండదు అని కూడా వీడియో చేసింది. అసలు అది అది ఈవెంటే కాదు, అలాంటి ఈవెంట్ను కూడా పొగుడుతూ వీడియో చేసింది. ఎందుకంటే పాకిస్తానీలు విసిరే డబ్బులు ఆ కుక్క బిస్కెట్లు కాసిపడి ఈ వీడియోలు చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పటి వరకు ట్రావెల్ బ్లాగర్గా పనిచేస్తూ ఫేమస్ టూరిస్ట్ ప్లేసుల్ని చూపించే ఈవిడ పాకిస్తాన్ని చూపించడం స్టార్ట్ చేసింది. ఎందుకంటే డబ్బులు ఇస్తున్నారు కదా, మరి యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయి, అలాగే పాకిస్తాన్ నుంచి డబ్బులు వస్తున్నాయి, తప్పదు చేయాలి మరి, ఇన్ఫార్మర్గా పనిచేస్తుంది కదా. ఇలాంటి వాళ్ళని తిట్టకూడదు అని మనం అనుకున్నా కానీ కొన్నిసార్లు బూతులు ఆగవు. మేబీ నేను వాటిని కంట్రోల్ చేసుకుంటున్నా. మీకేమైనా తిట్టాలనిపిస్తే కామెంట్ చేయండి, ఎందుకంటే కామెంట్స్కి ఎలాంటి కమ్యూనిటీ గైడ్లైన్స్ లేవు. సో అయితే ఇలా పనిచేస్తున్న ఈవిడ అసలు ఎలా దొరికింది? ఈ పెహల్గామ్ అటాక్ జరగడానికి కూడా ఒక రకంగా ఈ Jyoti Malhotra లాంటి వాళ్ళే కారణం. Jyoti Malhotra లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళ గురించి కూడా మాట్లాడుకుందాం మనం మనం రాబోయే వీడియోల్లో వాళ్ళ గురించి కూడా డిస్కస్ చేద్దాం. అయితే ఈ Jyoti Malhotra ఎలా దొరికింది, ఇదే పాయింట్ మెయిన్. పెహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత మన ఇండియన్ ఆర్మీ, రా, ఐబీ, మన వీళ్ళంతా పెహల్గామ్ అటాక్ జరగడానికి కారణాలు ఏంటి, అసలు పెహల్గామ్లో సెక్యూరిటీ తక్కువగా ఉందని పాకిస్తాన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎదవలు ఎవడు, అలా ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. అయితే బోర్డర్లో ఉన్న కొంతమంది ఈ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. అక్కడ వాళ్ళకి విస్తుపోయే నిజాలు తెలిసినాయి. అదేంటంటే ఐదు వేలకి పదివేలకి కక్కుర్తు పడేటువంటి సన్నాసి వెధవలు ఎవడైతే ఉన్నారో మన దేశ రహస్యాలను పాకిస్తాన్కి చేరవేస్తూ ఉన్నారు. ఆ విషయం విన్నప్పుడు రక్తం మరిగిపోయింది నాకు. అరే మీరు ఏదో పని చేసుకొని బతకొచ్చు కదరా, వెధవల్లాగా కుక్క బిస్కెట్లు కాసిపడి పాకిస్తాన్ విసిరే బిస్కెట్లు తినడానికి ఐదు వేలకు పదివేలకు మన దేశ రహస్యాలను చేరవేస్తారు. మా దేశంలో ఉండి, మా దేశంలో పుట్టి, మన దేశంలో పెరిగి, మన దేశంలో తిండి తిని పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తా అమ్ముడు పోయారు మీరు. అయితే అక్కడ ఐదు వేలకు పదివేలకి అమ్ముడు పోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వెధవల్ని ఎంక్వైరీ చేసే క్రమంలో కొన్ని విషయాలు తెలిసాయి. మేం పనిచేస్తుంది న్యూఢిల్లీలో పాకిస్తాన్ హైకమిషన్లో పనిచేస్తున్న రెహమాన్ అలియాస్ డానిష్ గాడి కింద వాడే మాకు డబ్బులు ఇస్తున్నాడని వాళ్ళు చెప్పారు. ఆహా, అయితే ఇదంతా నడిపేది వాడా అని చెప్పి వాణ్ణి పట్టుకొని ఎంక్వైరీ చేస్తే ఈ Jyoti Malhotra బయటపడింది. ఈ Jyoti Malhotra ఎలా బయటపడింది? ఆ డానిష్ గాడి ఫోన్లో Jyoti Malhotra కలిసి దిగిన ఫొటోసు, వీడియోసు ఉన్నాయి. సో వాడిని వాడి దేశానికి పద్ధతిగా పంపించేశాం. ఎందుకంటే రాయబారుల్ని మనం చంపకూడదు. ఒక రకంగా వాడు రాయబారి అనుకోవచ్చు, లేదంటే ఎప్పుడో మనోళ్ళు పెట్టిన కాల్చినట్టు కాల్చేసేవాళ్ళు, మన ఆర్మీ లేపేవాళ్ళు. కానీ వాడిని చంపకుండా పద్ధతిగా నాన్న నువ్వు వెళ్ళిపో తొందరగా పాకిస్తాన్కి అని చెప్పి అని పంపించేశారు. ఈ తర్వాత Jyoti Malhotra మేడం తీసుకొచ్చి కూర్చోబెట్టి స్ట్రోక్ ఇస్తే మ్యాటర్ అంతా చెప్పింది. ఎప్పటి నుంచో పాకిస్తాన్కి ఇన్ఫార్మర్గా పనిచేస్తున్నాను, ఇన్ఫర్మేషన్లు అన్నీ ఇస్తూ ఉన్నాను, ఎక్కడ సెక్యూరిటీ తక్కువ ఉన్నారు, ఎక్కడ ఏం జరుగుతుంది, మన దేశ రహస్యాలన్నీ చేరవేశానని మేడం గారు మొత్తం ఒప్పుకున్నారు. ఐదు రోజులు రిమాండ్ విధించారు. ఫ్యూచర్లో ఏం చేస్తారో తెలీదు. ఈ Jyoti Malhotra లాంటి వాళ్ళు మరి కొంతమంది ఉన్నారు. వాళ్ళలో హర్యానాకి చెందిన దేవేంద్ర సింగ్ అనే స్టూడెంట్ గురించి మీరు ఆల్రెడీ చూసుంటారు. వాడు ఏదో పని మీద రెండు మూడు సార్లు పాకిస్తాన్ వెళ్ళాడంట. వెళ్ళి అక్కడ ఉగ్రవాదులతో పరిచయాలు పెంచుకొని మన దేశ రహస్యాలన్నీ అక్కడికి చేరవేస్తున్నారు. వాడిని కూడా అరెస్ట్ చేశారు. వాడిని అసలు అరెస్ట్ ఎలా అరెస్ట్ చేశారంటే ఇన్స్టాగ్రామ్లో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆయుధాలు వాళ్ళు ఎలా చేస్తారు ఏంటనే వీడియో కూడా చేసి పెట్టాడు. ఇలాంటి వాళ్ళందరూ ఇంకా కొంతమంది ఉన్నారు. ఇలా పాకిస్తాన్కి మన దేశంలో ఉండి హెల్ప్ చేసే దొంగనా కొడుకులు మొత్తం ఒక్కొక్కళ్ళగా బయటకు వస్తున్నారు. మనం చాలా వెసులుబాటు ఇచ్చి ఫ్రీడమ్ ఇవ్వడం వల్ల ఇలాంటివి జరిగినాయని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఫ్రెండ్స్, దేశద్రోహుల గురించి, మన దేశంలో ఉండి పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తే వెధవనా కొడుకుల గురించి, అబ్బాయిలు అయితే వెధవలో సన్నాసులు అని తిడుతున్నాం, అమ్మాయిలు ఏం తిట్టాలో మీరే కామెంట్ చేయండి. అమ్మాయిల్ని ఏ రకంగా మనం తిట్టాలి? ఇప్పుడు మామూలుగా ఆడవాళ్ళని మనం ఎంత గౌరవిస్తాం మీ అందరికీ తెలుసు. అలాంటిది దేశ రహస్యాలు జారవేసి మన దేశంలో ఉన్న అమాయక ప్రజలను చంపించేసిన ఈ ఈ ఆడవాళ్ళని ఏమనాలి? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. మీ చుట్టుపక్కల ఎవరైనా దేశద్రోహులుగా అనుమానం వస్తే, ఇన్ఫార్మర్స్ అని మీకు అనిపిస్తే వెంటనే పోలీసు వారికి తెలియజేయండి. వారే తీసుకెళ్లి సరైన కౌన్సిలింగ్ ఇచ్చి ఏం జరుగుతుందో బయటికి లాగడానికి అవకాశం ఉంటుంది. దేశ పౌరులుగా మనం చేయాల్సినటువంటి పని అదే. చూసి చూడనట్టు ఆ వాడి ఉగ్రవాది లేకుండా నాకెందుకులే అని వదిలేయద్దు. మన చుట్టుపక్కల, మన ఇళ్ల మధ్యలో, మన సిటీలో మనతో పాటు పనిచేసే వాళ్ళు కూడా కొంతమంది దేశద్రోహులు అయి ఉండొచ్చు. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా వ్యవహరించండి, పోలీసు వారికి పట్టించండి. ఈ వీడియోని ఎక్కడి వరకు చూశారు అంటే మీకు ఎంతో కొంత మా వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్లే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.